వేములవాడ పట్టణంలోని మార్కండేయ నగర్లో మార్కండేయ పద్మశాలి సేవా సంస్థ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవ ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. మార్కండేయ పద్మశాలి సేవా సంస్థ నూతన క్యాలెండర్ ను ఆవిష్కరించారు. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిలిచిన పద్మశాలి సేవా సంస్థ సభ్యులకు ఆయన కృతజ్ఞత తెలిపారు. నూతనంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యులకు నియామక పత్రాలను అందజేశారు. ఎన్నికల సమయంలో నా గెలుపుకు మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఎన్నికల సమయంలో ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మీరు నాపై చూపెట్టిన ప్రేమ, నాకు ఇచ్చిన ధైర్యం నేను మర్చిపోలేనన్నారు. పద్మశాలి సేవా సంస్థ కమ్యూనిటీపై అంతస్తు నిర్మాణానికి 5 లక్షల నిధులను మంజూరుకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గూడూరు లక్ష్మి, మధు కౌన్సిలర్లు ఉన్నారు.
ఋషి సమాజ సంఘం అధ్యక్షులుగా కార్యవర్గం ఎంపిక కాబడిన వాళ్ళందరికీ కూడా నా వైపు నుంచి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు మార్కండే కాలనీ అభివృద్ధితో పాటు ఈ ఏదైతే మీ భావన ఋషి సమాజ అభివృద్ధికే కాకుండా ఈ ప్రాంతం ఉన్నటువంటి ఇతర కులాల అభ్యున్నతి కోసం కూడా, ఇతర మన కులాలు ఉన్న పేదవారికి ఏ విధంగా అయితే మనం ఆదుకుంటాం, ఇతర కులాలు ఉన్నటువంటి పేదవారు కూడా ఆదుకునే విధంగా మనం ఎదగాలని, పట్టణ అభివృద్ధిలో కూడా మీ భావన రుచి సమాజం నిలబడాలని చెప్పి సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ, దీంతో పాటు మార్కండే పద్మశాలి సేవా సంఘానికి సంబంధించిన మిత్రులు రమేష్ గారు కూడా ఇప్పుడు క్యాలెండర్ ఆవిష్కరణ చేసేటువంటి సందర్భం ఉంది. మీరు తప్పనిసరిగా ఓ బాధ్యతగా ఈరోజు మీరంతా కూడా మన కేవలం మార్కండే నగర్కు మన సమాజానికే పరిమితం కాకుండా నీకు నేను పిలుపునిస్తా ఉన్న ఒక బీసీ బిడ్డగా రాబో రోజుల్లో వేములవాడ పట్టణ అభివృద్ధిలో కూడా మీ పాత్ర కీలకంగా ఉండే విధంగా మీరు ముందుకు రావాల్సిందిగా ఈ సందర్భాన్ని ఇక్కడ ఉన్నటువంటి పేదల వద్ద విజ్ఞప్తి చేస్తున్నాను. మీకు మీరు లిమిట్స్ విధించుకొని ఇక్కడికి నీ అందనేమో అని చెప్పని భావనతో అనేక మంది మీకు మీరు కట్టడి స్వయం కట్టడి చేసుకొని ఆగుతున్నట్టుగా నా దృష్టిలో ఉంది. కాబట్టి ఇది ఓపెన్గా నేను అందరికీ కూడా చెప్పడానికి కోసం ప్రయత్నం చేస్తున్నా. గత ఎన్నికల్లో ఓ బీసీ బిడ్డగా నేను ఎమ్మెల్యేగా నిలబడుతున్న క్రమంలో 4 సార్లు ఇబ్బంది అయింది. ఐదోసారి పోటీ చేస్తున్నప్పుడు ఈ కాలనీకి వచ్చినప్పుడు కూడా అటువైపు ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా, అటువైపు డబ్బుల వర్షం కురుస్తున్నా మా బిడ్డను ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు గెలిపించుకుందాం చెప్పని సాటి బీసీ బిడ్డలుగా నా గెలుపు కోసం పనిచేసిన మీ అందరికీ కూడా ఈ సందర్భంగా మీకు ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలియజేస్తూ, నేను వచ్చిన సందర్భంలో అనేక ఒత్తిళ్లు మీ మధ్యలో చూసినప్పుడు కూడా తప్పనిసరిగా ఈసారి నిలబడతామని చెప్పని నాతోని మాట్లాడినటువంటి వారి యొక్క మాటలు నా మధ్యలో ఇంకా ఉన్నాయన్న మాట కూడా కొన్ని ఇబ్బందుల వల్ల నేరుగా మీతో ప్రయాణం చేయలేకపోతున్నాం, కానీ ఈసారి తప్పనిసరిగా బీసీ బిడ్డగా మేము వెంట ఉంటామనేటువంటి మాటలు మీ పెద్ద మనుషుల ద్వారా కానీ లేదా ఫోన్ ద్వారా కానీ నాతో సమాచారం ఇచ్చినటువంటి వారి యొక్క అందరి యొక్క వ్యక్తిత్వాలు నేను దగ్గర నుండి చూసిన వాడిగా, అదేవిధంగా నేను కూడా మీ వ్యక్తిత్వాలకు గౌరవంగా మరి తప్ప రాబో రోజుల్లో మీ గౌరవం పెంపొందించే విధంగా నేను పనిచేస్తానన్న మాట ఈ సందర్భంగా మీ అందరు కూడా చెప్తూ, నేను గెలిచిన రోజు ఎప్పుడు చెప్పడం జరిగింది, నా గెలుపు ఇది ప్రజలకి అంకితం, నా గెలుపు వేరే నియోజకవర్గ ప్రజలకి అంకితం అన్న మాట ఆ రోజే మనం చెప్పడం జరిగింది. రాబో రోజుల్లో పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునేటువంటి కార్యక్రమంలో మీరందరూ కూడా నా సహకారం అందించవలసిందిగా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ఇక్కడ కోరుతూ, ఈరోజు నూతనంగా ఎంపిక కాబడిన కార్యవర్గం యొక్క ఆలోచన విధానం ఈరోజు ఇది కూడా ఒక సేవా భావంతో ఈరోజు కేవలం మన కులాన్ని ఉద్ధరించడానికి కోసమే కాకుండా ఈ పదవి ద్వారా సమాజంలో పెళ్లి బీకుతున్నటువంటి ఇతర సమస్యల పరిష్కారం కోసం కూడా ప్రయత్నం చేసుకోవడానికి ఒక వేదికగా.